ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
అవాంతరవాక్యబోధచే కల్గే అవ్యాకృతమైనది సగుణ బ్రహ్మమే నిర్గుణమై నిలచే సంకల్పమే బంధము నిస్సంకల్పమే ముక్తియన నిర్వికల్ప సమాధి అమరే చిన్మింట చిత్సమాధి దృగ్దృశ్య వివేకమై అఖండమౌ ఎరుక మూలము లేక సర్వము తానై పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
మహావాక్యాలకు అనుషంగికముగా కొన్ని వాక్యాలు ఉన్నాయి. అవి అవాంతర వాక్యాలు. ఉదాహరణకు అయమాత్మా బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ.
చైతన్య స్థితిని మీరి చైతన్యం స్వాధీనమైన వారికి స్ఫురించేవే ఈ అవాంతర వాక్యములు. ఈ అవాంతర వాక్యముల స్ఫురణ వలన సర్వశూన్యముల యొక్క స్థితి తెలియబడి సగుణము నిర్గుణమాయెనని గురుపుత్రుడు తెలియచేయుచు సంకల్పము వలననే బంధము కలుగునని తెలిపి తనకు దృగ్దృశ్య వివేకము వలన చైతన్య దర్శనము కలిగి నిస్సంకల్ప సమాధి అమరి తాను ముక్తుడై పరశివతత్వ రహస్యము బోధపడగా సర్వముగా ఉన్న ఎరుక మూలమున లేనిదాయెనని గురుపుత్రుడు తన అనుభవ నిర్ణయమును పొడువుచున్నారు. సాధనాంశము: తన యొక్క మూలమును తెలుసుకొనుటకు పంచ వివేకముల ప్రాధాన్యత నెరిగి సాధకుడు దృగ్దృశ్య వివేక విచారణచే ఉత్తమాధికారియై సద్గతి నొందవలెను అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవచ్చును. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.